కుప్పంలో జరిగిన మినిస్ట్రీ ప్రసారానికి ఆటో డ్రైవర్ ప్రకాష్ మీద యువకులు దాడికి పాల్పడ్డారు ఆటో డ్రైవర్ ప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ ఒక దళిత కుటుంబం చెందిన వ్యక్తి ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తూ ఆయన ప్రచారం కొరకు ఆటోలో వెళ్తుండగా ఇద్దరు యువకులు మద్యంలో సౌజన్యంగా అడ్డుకుని తనపై దాడి చేశారంటూ ఆటో డ్రైవర్ ప్రకాష్ తెలిపారు తనపై దాడులకు పాల్పడిన యువకులపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని దాడులకు పాల్పడిన ఇద్దరు యువకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఆటో డ్రైవర్ ప్రకాష్ కుటుంబ సభ్యులు మరియు దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి నాది మండలము మీరు వినయ్ నేను నాకు బాలీవుడ్ వచ్చిందండి ఆ బాలీవుడ్ నిమిత్తము కుప్పంలో అనౌన్స్ చేయమని చెప్పి నాకు ఒక పర్మిషన్ లెటర్ ఇచ్చి అనౌన్స్ చేయమని చెప్పినారు అనౌన్స్ చేసుకొని లాస్ట్ సింగల్గా సబడిగర్ వరకు పోయినాను సబడిగర్లో పోయి తిప్పినాను బండి తిప్పుకొని కుప్పం వస్తూ ఉంటే ఇద్దరు మంది బండిలో టూ వీలర్లో వచ్చి నన్ను ఆపినారు ఆపి ఉన్నట్టుండి దీ దగ్గర ఏం పర్మిషన్ ఉంది దీనికి పర్మిషన్ ఇచ్చింది అడిగినారు పర్మిషన్ అడిగినారు సరే నాకు పర్మిషన్ ఇస్తాను ఒక నిమిషం వెయిట్ చేయను అన్నాను అంతలోపల ఇద్దరు మంది దుర్భాషలు మాట్లాడి నన్ను దిగుతానే ఇద్దరు మంది కొట్టినారు కొట్టి నా కొడుకుల మా అన్న కొడుకులు మేము పైన స్థాయి ఇంటికి స్థాయి వరకు నా కొడకల మీకు ఏం పని ఏం లేదని చెప్పి నన్ను మా దాని తర్వాత నేను నన్ను కొడతా ఉంటే మా ఎవరు పని చేసిన తెలియదు మా ఇంటికి ఇంటికి ఫోన్ చేస్తేనే ఉన్న వాళ్ళంతా మా మా అన్నను మా ఉదయం ఇద్దరు మంది వచ్చారు నా అక్కడ ఉంటున్న పబ్లిక్ అంతా కలిపి నన్ను నిలబెట్టి ఎందుకు తప్పుడు ఏం జరిగిందని అడిగినారు నేను చెప్తాను అన్న ఇక్కడ జరిగిందన్న నా దగ్గర పర్మిషన్ లెటర్ ఉందని చెప్పి పర్మిషన్ లెటర్ లోపల వీళ్ళు ముగ్గురు మంది కలిపి ఒక ఇద్దరుగా కొట్టి దాని తర్వాత ఒక ముప్పై మంది దాకా బండ్లలో వచ్చి నన్ను దాడి చేసి నన్ను మా అన్నను ఇద్దరిని కొట్టినారు ఇంకొక అన్న మా ఆటో డ్రైవర్ ఆయనను కూడా కొట్టినారు మా అన్నని కూడా కొట్టినారు ఎందుకు కొడతారని అడిగితే మీరు ఇక్కడ పర్మిషన్ లేదు మీకు మీరు ఎందుకు ఇక్కడ వచ్చి చేస్తారు మీరు మీకు చేయడానికి రూలే మేము మీరు లేదు భారతదేశంలో మీరు హిందువులు మాత్రమే ఉండాలి క్రైస్తువులు ఉండకూడదు అని చెప్పి చెప్పినారు అన్న నేను క్రైస్కృతికంగా నేను చేయలేదన్న నాకు బాడుకు వచ్చింది నేను బాడు వ్యతిగా మాట్లాడుతున్నాను కానీ క్రైస్తవృతంగా నేను మాట్లాడలేదన్న నీకు కావాలంటే పర్మిషన్ ఇస్తాను అని చెప్తే కూడా వాళ్ళు వినకుండా అందరూ కలిపి నన్ను మా అన్నను ఇంకొక అన్నను ముగ్గురు కలిపి కొట్టిన అక్కడ పబ్లిక్ అంతా కూడా మమ్మల్ని విడిపించినారు విడిపించి మమ్మల్ని పం హాస్పిటల్కి పంపిచ్చినారు ఆయన నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చి నేను అడ్మిట్ చేయించినాడు కాబట్టి నా పైన చర్యలు తీసుకునే పైన దయ్యం చేశారు నా పైన దౌర్తన్యంగా దాడి చేసిన పైన కఠినంగా శిక్షించాలనిపి ప్రభుత్వ మార్గం కోరుతున్నాను పోలీస్ సార్ వల్ల అడుగుతాను న్యాయం జరగాలని అడుగుతున్నాను